20 కోట్ల రూపాయలు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వర్క్లపై ఖర్చుకి ఫైనాన్స్ శాఖ అనుమతి ఇవ్వడం జరిగింది.
బాబు అట్లా వదిలే. సరే.
బడ్జెట్లో 10,820 crores for capital expenditure for works. ఆ వర్క్లు చేయడానికి మరి ఇంజనీర్లు అందరూ ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా మనం ప్రియారిటీ ప్రాజెక్ట్స్ లిస్ట్ అవుట్ చేసి మీకు శాసనసభలో చదివిన ప్రాజెక్టులు మళ్ళోసారి వాళ్ళకి చెప్పి ఎక్కడ దేనికి స్లోగా జరుగుతుందో లేకపోతే పని ఆగిందో, ఎక్కడ పేమెంట్స్ ఇవ్వాలి, ఎక్కడ ల్యాండ్ అక్విజిషన్ చేయాలి అనే విషయాలపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరి ఇంజనీర్లతో ఒక సమీక్ష నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇది వానాకాలం, కొన్ని చోట్ల వరద వచ్చే ప్రమాదం ఉంది. ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అన్ని జలాశయాల విషయంలో చెరువుల నుంచి మైనర్ ప్రాజెక్ట్స్, మీడియం, మేజర్ ప్రాజెక్ట్స్కి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా ముందుకు పోవాలనే విషయం కూడా చర్చించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ విషయంలో ఒక కొత్త చాప్టర్ ఓపెన్ చేయాలని, మరింత మెరుగ్గా పనిచేయాలి, అమూల్యమైన ప్రజాధనం మనం ఉపయోగిస్తున్నాం, అది రైతులకి ప్రజలకు మేలు జరిగే విధంగా మన పనితీరు ఉండాలని చెప్పి మేము సమీక్ష చేసుకోవడం జరిగింది. దాని విజువల్స్ కానీ ఫోటోగ్రాఫ్స్ కానీ మీకు విడుదల చేయడం జరుగుతుంది. మేము ఇప్పుడు ప్రస్తుతానికి ఇమీడియట్గా ఇప్పటి నుంచి 1 ఇయర్ లోపల, మరి 6.5 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు ఇప్పుడు నీరు పారని పొలాలకి నీరందించే ప్రక్రియ ఒక ఎక్సర్సైజ్ మొదలుపెట్టాము. ఇప్పటి నుంచి 1 ఇయర్లో కొత్తగా 6.5 లక్షల ఎకరాలు ఆయకట్టు ఇవ్వబోతున్నాం. మా ప్రభుత్వం హయాంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అందరం కేబినెట్ మంత్రులను కలిసి ప్రతి సంవత్సరం 6 నుంచి 6.5 లక్షలు కొత్త ఆయకట్టు సృష్టించాలనే విధంగా మా plan of action way forward ఉంటుందని చెప్పి మేము నిర్ణయించుకొని ఆ విధంగా ఈరోజు నేను టార్గెట్స్, మంత్ వైజ్ యాక్టివిటీ, ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్లతో వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా ప్రతి 15 రోజులకు ఒకసారి నేను, సెక్రటరీ గారు రాష్ట్రంలో ఉన్న ఇరిగేషన్ శాఖ ఇంజనీర్లు అందరితోని వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ప్రతి పని పురోగతి విషయంలో ఎక్కడ ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయనే విషయం కూడా మేము ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా మేము మీకు మనవి చేస్తున్నాం.
నువ్వే తీసుకున్నావు.
గత ప్రభుత్వంలో కాకుండా ఎక్కడ పచ్చి అబద్ధాలు మాట్లాడి ప్రజాధనం దుర్వినియోగం చేసి కమిషన్ల కకృతి కోసం ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టారు తప్పితే రైతుల మేలు కోసం కాదు మా ప్రభుత్వం. మేము సీరియస్గా, సిన్సియర్గా, కమిటెడ్గా ఈ 5 ఏళ్ల కాలంలో సుమారు 30 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు ఇవ్వడానికి మా ప్రయత్నం మరి మొదలుపెట్టాం. తప్పనిసరిగా మా గోల్ రీచ్ అవుతామని చెప్పి మేము కాన్ఫిడెంట్గా సంపూర్ణ విశ్వాసంతో ఉన్నాం. మిత్రులారా, కాళేశ్వరం ప్రాజెక్టుపై మళ్ళీ కల్వకుంట్ల తారక రామారావు నిన్న కొన్ని బాధ్యతారహితమైన మాటలు, కొన్ని దిక్కుమాలిన మాటలు మాట్లాడాడు. అసలు వారి ఇమ్మెచ్యూరిటీ, అసలు ఇంగిత జ్ఞానం ఉందా లేదా అనుమానం వస్తుంది. తీవ్రంగా ఖండిస్తున్నాను. వారు కాళేశ్వరం ప్రాజెక్టుపై చేసిన ఇర్రెస్పాన్సిబుల్, ఇమ్మెచ్యూర్ రిమార్క్స్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. మీరు చేసిన దోపిడీ కారణంగా, మీ కమిషన్ల కక్కుర్తి వల్ల, మీ poor planning, design, construction, O&M వల్ల రాష్ట్రంలో రైతులు ఇబ్బంది పడుతున్నారు తప్పితే, మరి మేము ఒక మంచి ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో ఇరిగేషన్ శాఖ ద్వారా, ఇరిగేషన్ ప్రాజెక్టుల ద్వారా రైతులకి ఎంత మేలు చేయగలిగితే అంత చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకు పోతుంటే అసలు అవగాహన లేకుండా అర్ధరహితమైన మాటలు, బాధ్యత లేని మాటలు, అది చాలా సిల్లీ రిమార్క్స్ కూడా ఉన్నాయని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
నాయిస్ సౌండ్ వచ్చింది, నాయిస్ ప్రాబ్లం వస్తుంది లైట్గా. ఏసీ అడుగుతాను చెప్పాలి.
మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మేము చెప్పిన మాటలు కూడా జాగ్రత్తగా విని మీరు మాకు ఆ విధంగా కవరేజ్ ఇచ్చి రాష్ట్ర ప్రజలు, రైతులకి గోబెల్స్కి మించిన ప్రచారం చేస్తున్నారు.
చిన్నగా వస్తుంది.
కేటీ రామారావు ఆయన పేరు మార్చుకుని జోసెఫ్ గోబెల్స్ రామారావు అని పెట్టుకుంటే బెటర్ ఉండేదేమో. ఏం సందీప్? ఓకే, జోసెఫ్ గోబెల్స్ రావు అని పెట్టుకుంటే అయిపోతుందేమో. ఎందుకంటే ఇంత అబద్ధ ప్రచారమా? మీకు తెలుసు తెలియదో, మీకు నేను మిలిటరీ హిస్టరీ స్టూడెంట్ని. ఈ జోసెఫ్ గోబెల్స్ అంటే ఆయన ప్రపంచ యుద్ధం వరల్డ్ వార్ 2లో ప్రతిరోజు హిట్లర్కి ఒక తప్పుడు ప్రొపగండా చేస్తూ జర్మన్ ప్రజలకు కూడా ఆ వరల్డ్ వార్ 2 విషయంలో ఇది ఫాల్స్ ప్రొపగండా చేసుకుంటూ పూర్తిగా జర్మనీ రాష్ట్రాన్ని ప్రపంచానికి ఒక తీవ్రమైన ప్రమాదం తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు కేటీఆర్ జోసెఫ్ గోబెల్స్ని మించిపోయిండు. ప్రతిరోజు ఒకే అబద్ధం చెప్తామంటే జనం నమ్ముతా అనుకుంటారు, జనం నమ్మడం లేదు. జనం మీరు చూసిన మాటలు నవ్వుకుంటున్నారు అని చెప్పి నేను మనం చేస్తున్నాను. హాస్యాస్పదంగా ఉన్నాయి, బాధ్యతారహితంగా ఉన్నాయి, చాలా సిల్లీగా ఉన్నాయి. కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి నేను మొన్న మాట్లాడినా మళ్ళీ కొన్ని విషయాలు మనవి చేస్తున్నా. దయచేసి ప్రజల్లో స్పష్టంగా పోవడానికి మీ సహకారం కావాలని రిక్వెస్ట్ మాట్లాడు. మీ ఎడిటర్ కూడా చెప్పండి. బ్యాక్గ్రౌండ్ ఏంటిది? గత కాంగ్రెస్ ప్రభుత్వం తుమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ కట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ అని రూపొందించి దాని కింద 38,500 38.5 lakh crores ఇన్వెస్ట్మెంట్తో 16 లక్షల ఎకరాలకి కొత్త ఆయకట్టు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ ప్రాజెక్టు మొదలుపెట్టిండ్రు. ప్రాజెక్టు పనులు కూడా మొదలైనవి. ఆ తర్వాత సరే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, మీరు అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలో వచ్చిన మొదటి కొన్ని మాసాల్లో వాళ్ళు ఈ ప్రాజెక్టు కొనసాగించారు. ఈ ప్రాజెక్టు జాతీయ హోదా ఇవ్వాలని చెప్పి ఏది తుమ్మిడిహట్టి దానికి. మరి ఏం దుర్బుద్ధి పుట్టిందో ఏమో, ఆ ప్రాజెక్టు పనులు అక్కడికి ఆపేసి మేడిగడ్డకి బ్యారేజ్ సైట్ షిఫ్ట్ చేసి 38,500 కోట్ల ప్రాజెక్ట్ కాస్ట్ని 80,000 కోట్లకు పెంచారు. ఆయకట్టు సుమారు సేమ్.
ముందున్న ప్రాజెక్టు ద్వారా ఒక్క లిఫ్ట్ ద్వారా ఎక్కువ గ్రావిటీ ద్వారా ఎల్లంపల్లికే నీళ్లు రావాలి. వీళ్ళు రూపొందించిన ప్రాజెక్టులో 3 లిఫ్ట్ల ద్వారా ఎల్లంపల్లికే నీళ్లు రావాలి. ఈ ప్రాజెక్టు డిజైన్ మార్చినప్పుడు రీడిజైన్ రీఇంజనీరింగ్ పేరుతో చాలా పచ్చి అబద్ధాలు మాట్లాడినరు. వాళ్ళొక కొంతమంది నిజంగా నిపుణులు, వాళ్ళ హయాంలోనే చీఫ్ ఇంజనీర్లు పనిచేసిన వాళ్ళు, 5 రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్స్తో కేసీఆర్ కమిటీ వేసిండు. తుమ్మిడిహెట్టి దగ్గర కట్టాలన్నా మేడిగడ్డ దగ్గర కట్టాలని. మేడిగడ్డ దగ్గర ప్రాజెక్టు కట్టొద్దు, అది ప్రొహిబిటివ్ కాస్ట్ చాలా పెరిగిపోతుంది, అన్వయబుల్గా ఉంటుంది, టైం ఫ్యాక్టర్ కూడా ఎక్కువ ఉంటుంది. తుమ్మిడిహెట్టి దగ్గరనే మీరు 152 కాకుంటే 151 150కో లెవెల్ కట్టండి అని లిఖిత పూర్వకంగా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అఫీషియల్ రికార్డ్ నుంచి ఆ రిపోర్ట్ మాయం చేసే ప్రయత్నం చేసిండ్రు. అఫీషియల్ రికార్డ్ నుంచి ఆ జియోలు మాయం చేసే ప్రయత్నం చేసిండ్రు. చేసి ఆ ప్రాజెక్ట్లో మరి వాళ్ళకి సరిపోను పైసలు రావనుకున్నారో, లేకపోతే ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తే కాంగ్రెస్కి పేరు వస్తుంది అనుకున్నారో, అది రీడిజైన్ చేసి 80,000 కోట్లకు పెంచి మేడిగడ్డకు షిఫ్ట్ చేసిండ్రు. దయచేసి మీరు ఎందుకు అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడేదో మేడిగడ్డ నుంచి లిఫ్ట్ చేసి మేడిగడ్డ లిఫ్ట్ చేయంటున్నాడు. మేడిగడ్డ నుంచి లిఫ్ట్ చేసిన మేడిగడ్డ నుంచి అన్నారం బ్యారేజ్, అన్నారం నుంచి సుందిల్ల, సుందిల్ల నుంచి ఎల్లంపల్లి. తుమ్మడిహట్టిలో కట్టి ఉంటే తుమ్మిడిహట్టి నుంచి ఎక్కువ గ్రావిటీ ఒక లిఫ్ట్ ద్వారా ఎల్లంపల్లి లిఫ్ట్ నింపడమే. ఇది మెయిన్ పాయింట్, మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నా. మేడిగడ్డ ప్రాజెక్టు కట్టిందండి. ఇనాగ్రేషన్ నుంచే ప్రారంభోత్సవం నుంచే ఈ 3 బ్యారేజీలో ప్రాబ్లం మొదలైనవి, లీకేజీలు మొదలైనవి. On record irrigation department రికార్డ్స్లోనే అప్పుడే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో ఎల్ఎన్టీకి లెటర్ రాయడం జరిగింది. 2019లో ఇనాగరేషన్ అయిన కొన్ని మాసాలకే ప్రాజెక్టులో ఏదో ప్రాబ్లం ఉంది, లీకేజ్ అవుతుంది అని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎల్ఎన్టీకి లెటర్ రాయడం జరిగింది. అప్పుడు ఇరిగేషన్ ముఖ్యమంత్రి కేసీఆర్, ఇరిగేషన్ మినిస్టర్ కేసీఆర్.
4 ఏళ్ల పాటు అనేక విషయాల్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కడుతున్న కాంట్రాక్టర్లకి చాలా కరస్పాండ్ జరిగింది. అంటే ఈ ప్రాబ్లం ఏదో చివరిగా రాలే, మొదటి నుంచే మొదలైంది ఇది. అందరూ ఈ ప్రాజెక్టు ఎగ్జామిన్ చేసిన వాళ్ళందరూ కూడా poor design, poor construction, poor planning, poor operation maintenance అని లిఖిత పూర్వకంగా ఇవ్వడం జరిగింది. ఆన్ రికార్డ్ ఈ భారతదేశంలో ఎంతమంది ఎక్స్పర్ట్స్ ఉన్నారో అంతమంది మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజెస్లో ఫౌండేషన్ డిజైన్లో కూడా లోపాలు జరిగినాయి, సరైన సాయిల్ టెస్టింగ్ కూడా సరిగ్గా జరగలేదు. చాలా స్పష్టంగా చీఫ్ ఇంజనీర్ సిడిఓ కానీ వాళ్ళు కానీ అనేక సందర్భాల్లో వాళ్ళు చేసిన హడావిడికి సరైన సమయం కూడా ఇవ్వలేదు ప్రాజెక్ట్ డిజైన్కి. ఇంకో ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి. తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకి ప్రాజెక్ట్ షిఫ్ట్ చేసినప్పుడు అక్కడ నీళ్లు లేవు అని ఒక పచ్చి అబద్ధం రికార్డు చేసి ప్రాజెక్ట్ డిజైన్ మార్చింది. మేము అన్ని రికార్డ్స్ పరిశీలించినాము. సెంట్రల్ వాటర్ కమిషన్ ఈ దేశంలో నీటి విషయంలో అత్యున్నత స్థాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంస్థ. ఒక సంవత్సరం కాదు, 10-15 సంవత్సరాలుగా అంతకుముందు 75% డిపెండబిలిటీ మీద తుమ్మిడిహెట్టి దగ్గర 165 టీఎంసీలు ఉన్నాయి అని చెప్పి రిపోర్ట్ ఇస్తే వీళ్ళు అది కూడా ఆ రిపోర్ట్ని తప్పుడుగా ప్రచారం చేసి తుమ్మిడిహెట్టి దగ్గర నీళ్ళు లేవు కాబట్టి మేడిగడ్డ దగ్గర కడుతున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఒకటి కాస్ట్ ఏ విధంగా అంటే ఈ ఆర్థిక భారం శాశ్వతంగా తెలంగాణ ప్రజలపై ఉండబోతుందో మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేయబోతుంది. ఇదేమన్నా కేసీఆర్ కేటీఆర్ వాళ్ళ జేబుల నుంచి పైసలు ఖర్చు పెట్టి కడితే అదొక విధం. ఏం బ్రదర్, వాళ్ళు మనందరినీ తాకట్టు పెట్టి, మన పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని తాకట్టు పెట్టి స్వతంత్ర భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఎప్పుడు కూడా development long gestation power projects, power కానీ ఇరిగేషన్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్కి లో కాస్ట్ ఇంట్రెస్ట్ పై లోన్స్ తీసుకొస్తారు. వీళ్ళు high cost short term loans తీసుకొచ్చి ఈ రాష్ట్రంపై శాశ్వతంగా ఫైనాన్షియల్ బర్డన్ నెట్టేసింది. మనల్ని అప్పుల్లో ముంచి ఒక నాసిరకం ప్రాజెక్టు కట్టి ఇప్పుడు అది పూర్తిగా నిరుపయోగంగా అయిపోతే ఓ మొత్తుకొని ఏదో తప్పుడు ప్రచారం దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తారు. ఏ విధంగా ఆర్థిక బర్డన్ పెట్టినంటే తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు పూర్తి చేసి ఉంటే ఆ ఒకటే లిఫ్ట్తో ఎల్లంపల్లి నిండేది.
సార్ కొంచెం
Take a break.
Continue sir.
లైవ్లో ఉంది సార్ కానీ.
Okay
Mic లేదు.
సరే, ఓకే, పెద్ద మాట్లాడాను. తుమ్మడి దగ్గర ప్రాజెక్టు మొదలుపెట్టి ఆ మొదలుపెట్టిన పనులను పూర్తి చేసుంటే.
ఆడియో రాదు కదా సార్? ఆడియో రాదు సార్.